Hi friends, friends చూశారు కదా, ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము.
Hi friends,
యాడికని అడుగుతున్నారు, అడుగు.
యాటికి పోతున్నారప్ప?
అదే పోయేటప్పుడు అట్లా అడగకూడదు, నేను చెప్తా. ఫ్రెండ్స్ మేము వచ్చే పెన్నవలం పోతున్నాము. మన బారా మసాలా గాడు మసాలా అంగడి వేసినాడంట.
మసాలా
ఆడ ఇద్దరు మనుషులు కావాలంట, ఎవరు లేరు. అందుకే ఎప్పని పోయి ఆడ పనిలో పెట్టి నేను కూడా కొంచెంసేపు అట్లా చూసి వస్తాము. ఓకే, మీరు కూడా నాతో పాటు పెన్నవలంకి వచ్చేయండి.
నాకు కూడా పని దొరికింది, నేను కూడా పని చేసే పోతున్నాను.
పొద్దు పొద్దునే మేము ఆరు గంటలకి లేచి బారా మసాలా కలవడం అంటే మాకు ఎంతో ఇష్టం. అంటే ఇలా ఆరు చెబుతూ
సరే,
నమస్తే, హాయ్ ఫ్రెండ్స్. మన బారా మసాలా గాడు పెన్నోలం తేరులో అంగిడేస్తాడు కనుక మీరు పెన్నోలం తేరుకొస్తే మాత్రం ఈడ విగ్రహం పక్కన వీని అంగడి ఉంటుంది, రాయలసీమ బారా మసాలా అని. ఒకసారి వచ్చేసి తలాగో ప్లేట్ బారా మసాలా తినండి. లే రా, ముందుకు రాలే, రా. రాబా. This is చెప్పురా.
ఎన్ని సంవత్సరాలు పెట్టుబట్టే
అడుగు.
దాదాపు పదహైదేళ్ళు అయింది బారా మసాలా అమ్మబట్టి. ప్రతి ఒక్కరు సంవత్సరం సంవత్సరం వచ్చి ఈ పెన్నాలంలోకి వచ్చి నా దగ్గర బారా మసాలా తినాలని కోరుకుంటున్నా.
ఏమాత్రం ఆదాయం ఏమాత్రం వస్తుంది?
ఇప్పుడు ఈ బ ఉండు, అవన్నీ అడుగు. ఈ బారా మసాలా చరిత్ర ఏదో కనుక్కుందాం.
పప్పు గిన్నె పెట్టి
చెప్పలే, ఎన్నేళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నావు?
ఎన్నేళ్ళ నుంచి అంటే పదహైదేళ్ళు అయింది బారా మసాలా అమ్మబట్టి.
పదహైదేళ్ళ నుంచి బారా మసాలా మీకోసం అమ్ముతున్నాడు. దీన్ని ఎట్లా కనిపెట్టినావు? నువ్వే కనిపెట్టినావు, ఎవరైనా కనిపెట్టినారా?
సొంతంగా నేనే కనిపెట్టినా బారా మసాలా.
ఆహా, అదే
ఏమేమి చేయాలా, ఎట్లా చేయాలా, బాగా రుచికరంగా ఉంటుంది. మిక్చరు, టమాటాను, ఎర్రగడ్డ, పుదీనా, కొత్తిమీర,
నేను చూశారు కదా, అన్ని గడ్డలు ఆకూరలన్నీ వేసి దీన్ని తయారు చేసినావా?
దీన్ని బారా మసాలా బాగా తయారు చేసినాను. బాగా రుచిగా ఉంటుంది. బాగా టమాటాను, ఎర్రగడ్డ, మిక్చర్ అన్ని వేసి బాగా నిమ్మకాయ పిండి బాగా బాగా రుచిగా బాగా తింటే అబ్బా అనాల, బాగా నోరంతా ఊరించే బారా మసాలా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన బారా మసాలాని మీరు కూడా జీవితంలో ఒకసారి తినాలంటే మాత్రం పెన్నోళ్ళ దగ్గరికి ఇచ్చేయండి. విక్రమ్ పక్కనే బారా మసాలా, ధర తక్కువ, రుచి ఎక్కువ. ఇప్పుడు బారా మసాలా తయారు చేసే విధాన్ని ఒకసారి చూద్దాం. సార్ ఒకసారి తయారు చేయండి మీరు. కట్ చేయండి.
యాక్షన్.
బారా మసాలా తిన్నారా ఇక్కడ మీరు?
తిన్నామండి, బాగా చేస్తాం, చాలా బాగుంది.
ఎట్లుంది? చాలా బాగుందంట బారా మసాలా తిన్న వాళ్ళు చెప్తున్నారు. అక్క ఎవరైనా ఒక రండమ్మా, మీరు మాట్లాడుతున్నారు. బారా మసాలా ఎవరు మాట్లాడరు? రాక రండి. లే ఇంకా అయిపోయా. ఇంకా బారా మసాలా తిన్నావా అక్క? ఎట్లుంది అక్క? Thank you, thank you. మీరు కూడా రండి అమ్మా ఎవరైనా. మంచిది, thank you అన్న.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఫస్ట్ బారా మసాలా చేయాలంటే చిన్న గిన్నెలోకి బొరుగులు వేయాలా. తర్వాత పుదీనా కొత్తిమీర, ఇవి రెండు ఆరోగ్యానికి చాలా మంచి ఐటమ్స్.
పుదీనా కొత్తిమీర, బారా మసాలా పొడి,
ఆ బారా మసాలా పొడి అంట, అది బారా మసాలా. What Bara masala? అదేం పొడి లే, గరం మసాలానా ఏంది?
మసాలా మసాలా పొడి, ఉప్పు,
మసాలా విత్ కారము, ఉప్పు, తర్వాత మిక్చర్. ఈ మిక్చర్ చాలా స్పష్టమైనది. మేము వేసే మిక్చర్ ప్రపంచంలో ఎక్కడ దొరకదు. కలపలే, మొత్తం కలపాలి. తర్వాత
బాగా నిమ్మకాయ పిండాల,
లెమన్ వాటర్, అదే నిమ్మకాయ నిమ్మకాయ. తర్వాత కొంచెం కొంచెం నూనె, మరి ఎక్కువ లేదు.
మసాలా అల్లమ్మ ఎల్లిపాయల నూనె తిరువాత నూనె,
అల్లి అల్లము ఎల్లిపాయలు నూనెలో వేసి బగ బగ దాన్ని పాకంలా చేసింది వేసినాము.
తర్వాత
తర్వాత అదేలే పచ్చిమిరకాయలు, అదే ఏమైనా నేనే చెప్పాలా?
ఎర్రగడ్డ టమాటో పండు
ఉల్లిగడ్డ టమాటా పండు కూడా మీకోసం స్పెషల్ వేయడం అయితే జరిగింది. ఫ్రెష్ టమాటా, ఆ రేట్ ఎక్కువ ఉన్నా కూడా వాడు కస్టమర్లు బాగుండాలనేసి ఇంకొంచెం ఎక్కువ వేసినాడు. ఈ ఫస్ట్ బారా మసాలాని గెలుచుకోబోతున్నాడు మా సబ్స్క్రైబర్. రారా, నాలుగు గంటల నుంచి కాసుకొని ఉన్నాడు కదా. ఎప్పటి నుంచి కాసుకున్నావు చెప్పు? నాలుగు గంటలు. ఫస్ట్ బారా మసాలా నీకే తీసుకో. ఇట్లా తిరిగి తీసుకోలే, ఈపు చూపిస్తావు.
ఎంత పది?
కేవలం ఎంతరా?
ఇరవై ఇరవై
ఇరవై రూపాయలు మాత్రమే. ధర తక్కువ, రుచి ఎక్కువ. రండి బాబు రండి, రండి బాబు రండి.
మేము కట్టినారు కోసం జల్దీ
ఆ నరుక్కొని వచ్చాయి. అప్పుడు ఒక ప్లేట్ ఎక్కువ తిను. లే ఫస్ట్ ఈ పిల్లోనికి ఇయ్యాలి, ఏ మరీ సర్దుకుందు. ఆ చూశారు కదా మా బారా మసాలా మా ఛానల్లో యాక్టింగ్ తోనే కాదు, బారా మసాలా కలిపి కూడా చాలా మంది అభిమానాన్ని సంపాదించుకుంటున్నాడు. దేశీ తక్కువ నీరా
నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
ఇగో అన్న కూడా బారా మసాలా తిందాము. Wow, mind blowing fantastic is amazing. బాగుంది చాలా. Thank you నా, thank you thank you.
నాకేది బారా మసాలాకి బారా మసాలే తినిపించింది.
అరే ఇది కాస్ట్ ఎంత?
ఇరవై రూపాయలు బారా మసాలా.
బారా మసాలా ఇరవై రూపాయలు.
రా రావాలా రావాలా త్వరగా రావాలా, రుచికరమైన బారా మసాలా.
తినాలా కొనాలా, కొనాలా తినాలా, అట్లా చెప్పలే.
తినాలా కొనాలా, తినాలా కొనాలా, రుచికరమైన బారా.
ఏ తినాలా కొనాలా, కొనాలా తినాలా. ఓకే మేడం ఫ్రెండ్స్, పెన్నోలం తేరు ఇరవై ఎనిమిదో తారీఖు జరగబోతుంది చాలా అంగరంగ వైభవంగా. ఇరవై ఎనిమిదో తారీఖు మీరు మా టీంని కలవాలంటే సాయంత్రం ఐదు గంటలకి షాప్ దగ్గర రావచ్చు. అదేవిధంగా మీరు బారా మసాలా అన్నటువంటిది ఒక ప్లేట్ తీసుకోండి. మా మల్లిగాడు బాగా కష్టపడుతుంటాడు కనుక వారికి మీ అందరూ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ కామెడీ షాప్ టీంతో బాయ్.
మరి.
బారా మసాలా.